చూడాలనుకుంటే ఆ, ఈ ఒక్క ప్లేస్ లోనే అన్ని టైప్ ఆఫ్ ప్లాంట్స్ కానివ్వండి, హర్బల్ ప్లాంట్స్ కానివ్వండి, మెడిసినల్ ప్లాంట్స్ కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, ఇండోర్ ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్. ఇప్పుడు ప్రస్తుత కాలాన్ని చూసినట్టయితే కరోనా వల్ల చాలా జాగృతి వచ్చింది, ఇంట్లోనే మొక్కలు పెంచుకోవాలని. అలాంటి ఆశ ఉన్న వాళ్ళకు కూడా ఇది బెస్ట్ సూపర్ ప్లేస్. ఎందుకంటే మీకు అన్ని టైప్స్ అంటే ఆ, మనకు కావాలన్న స్టామినాని, ఇమ్యూనిటీని బిల్డ్ చేసే ప్లాంట్స్ కానివ్వండి, లేకపోతే ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానివ్వండి, పాలినేషన్కి సంబంధించిన ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానివ్వండి, అది పెట్టుకోవడానికి పాట్స్ కానివ్వండి, అన్ని పాట్స్ లో కూడా మనకి ఏంటంటే వేరే వెరైటీ ఆఫ్ పాట్స్ కూడా ఒక్క చోట ఎగ్జిబిట్ అవుతుంది. అంటే మనం ఎక్కడెక్కడో హర్యానా పోక్కర్లేదు, వాళ్ళే మన దగ్గరకు వస్తున్నారు. సో మనకు దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే ఇంత మంచి ఆ, అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటే అందరికీ హ్యాపీగా ఉంటారన్నదే మా మెయిన్ ఎయిమ్ కూడా. అందుకే ఇది ఒక చోట సమకూర్చడం జరిగింది. సో అదే మేము ఆశిస్తున్నామండి.